ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూలై 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం చేస్తున్నాము. ఈ నెలలో 20వ తారీఖున ఈ సామూహిక పరిహారాలు జరుగుతాయి. మీడియా సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చివరిలో వీడియో రూపంలో అందజేయడం జరుగుతుంది, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఎవరికైనా వ్యక్తిగత జాతక పరిశీలన కోసం పుట్టిన డేటు టైం ఉన్నవాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. అలాగే పుట్టిన డేటు టైం లేని వాళ్ళు జాతక పరిశీలన కోసం టారో రీడింగ్ ద్వారా చూడడం కోసం మీరు వ్యక్తిగతంగా వచ్చి సంప్రదిస్తే కొంచెం ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి, గమనించండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. డెత్ కార్డు తీసుకోవాలి. 5 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. హీరోఫాంట్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. జీవితం నుండి స్తబ్దత పోతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, అకస్మాత్తుగా మార్పులు వస్తాయి. ఇంచుమించు 20వ తారీఖు తర్వాత మంచి మార్పులు వస్తాయి. శుభవార్తలు వింటారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభాలు కలుగుతాయి, స్థిరమైన వృద్ధి కలుగుతుంది, అనవసరం భారం దింపుకుంటారు, నలుగురితో కలిసి ప్రయత్నం చేస్తారు, విరక్తి వైరాగ్య భావాలు పోయి యాక్టివ్ మోడ్లోకి వస్తారు. అనుకూలమైన కాలం ప్రారంభమవుతుంది. కొన్ని మార్పులు ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లోటు ఉండదు. ఆర్థికంగా కొంచెం పుష్టి కలుగుతుంది, మీకు బలం కలుగుతుంది ఆర్థికంగా. ఎవరినైతే మీరు ద్వేషిస్తున్నారో వాళ్ళని ప్రేమించడం మొదలు పెడతారు. మిమ్మల్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రేమించడం మొదలు పెడతారు. అందువల్ల కొంత అనుకూలమైన కాలమే బాగుంటుందని చెప్పచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా ఒక తెలియని వైరాగ్యం, తెలియని భావనలో అకస్మాత్తుగా మీ ఉద్దేశాలు భావాలు మారిపోతూ ఉంటాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Knight of Wands, present Queen of Cups, future Nine of Wands. మీ గతంలో కొన్ని విషయాల్లో సడన్గా వచ్చిన మార్పులు, ఊహించని మార్పులు, ఊహించని చిక్కులు, కొన్ని సందర్భాల్లో అకస్మాత్తుగా ఎదురైన సంఘటనని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక కొంత అయోమయం, తికమకబడిన స్థితి. ప్రస్తుతం మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటారు, అసలు నేనేమిటి, నేను ఎక్కడున్నాను, నేను ఏం చేయాలి, నా లైఫ్ ఏమిటి, ఈ ఆలోచనలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, ముఖ్యంగా సంతానపరంగా నేను చేస్తుంది రైటా రాంగా అనేటువంటి ఒక అవగాహన మీరు వస్తారు. కొంత అనుకూల వాతావరణం ప్రారంభమవుతుందని చెప్పొచ్చు.
పొరపాట్లు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ఫ్యూచర్ కార్డులో కొంత స్తబ్దంగా సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది. బలమైన మార్పులు ఏమి వచ్చేవి కానీ ఆలోచనలో మాత్రం మార్పులు వస్తాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా 2 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎవరికైనా కొంత అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. ఈ అనారోగ్య కారణం మూలంగానే అకస్మాత్తుగా మార్పులు. ఇక్కడ మీకు చెప్పాం కదా, మనకి డెత్ కార్డు 8 ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ 8 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇది శని రాహుగ్రహాల యొక్క ప్రభావం. అంటే కొన్ని ప్రత్యేక సందర్భాలు, కొన్ని ప్రత్యేక పరిస్థితులలో సమూలమైన మార్పులు, ఆలోచన విధానంలో సమూలమైన మార్పులు. ఇంతకాలం ఇలా ఎందుకు ఆలోచించాను, ఇలా ఎందుకు ఆలోచించకూడదు, ఇలాగే ఎందుకు ఆలోచించాలి అని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు మారుతూ ఉంటాయి. మారుతుంటే మీ జీవన గమనంలో ఆలోచన విధానంలో మార్పులు తీసుకొస్తారు. దాని మూలం కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, పర్వాలేదు. సామాజికంగా కూడా ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మెయింటైన్ చేయాలి, రిలేషన్స్ అవన్నీ కూడా కొంత అర్థం కాక కొంత డైలమా పడుతూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో వాటిల్లోనూ కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంత సహనంతో ఉండాలి. అలా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్. ఉద్యోగస్తులకి ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటుంది. ప్రశాంతంగా ఉద్యోగం సాగిపోతుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 4 ఆఫ్ వ్యాండ్స్. ప్రయత్నం చేస్తే మీకు కూడా ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. అయితే ఏదైనా కాంట్రాక్ట్ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వదులుకోవద్దు, ఏది కూడా వదులుకోవద్దు, తీసుకోండి. కొంతకాలం తర్వాత మళ్ళీ మారడమా లేదా అదే కంటిన్యూ అవ్వడమా ఏదో ఒకటి చూసుకోవచ్చు. కాంట్రాక్ట్ జాబ్ ఏదైనా వస్తే మాత్రం వదిలేయద్దు. కన్సల్టెంట్ ద్వారా కాంట్రాక్ట్ ద్వారా ఏదైనా జాబ్ వస్తే వదిలేయాలని అనుకోవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ ముఖ్యంగా ఒంటరిగా చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? 3 ఆఫ్ కప్స్. మీరు ఏదైనా లోన్ అప్లై చేస్తే లోన్ వస్తుంది. అలాగే మీరు రావాల్సిన పెండింగ్ ఏదైనా మనీ ఉంటే పెండింగ్ మనీ వస్తుంది. మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నట్లయితే శాలరీ హైక్ కానీ ఏరియర్స్ కానీ పెండింగ్ ఏదైనా ఉందంటే అవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గుర్తింపులు, రివార్డ్స్ అవి వస్తాయి. అలాగే పూర్వీకుల ఆస్తుల పంపకాల నుండి అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బలమైన కాలం బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు ప్రస్తుతం 15 రోజుల పాటు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జస్టిస్. యథార్థవాది లోక విరోధి అంటారు. ఇంకో కార్డు తీసుకుందాం. ఇక్కడ 2 ఆఫ్ కప్స్. యథార్థవాది లోక విరోధి అంటారు. అంటే ఉన్నది చెప్తే ఎవరికి మనం నచ్చం తొందరగా, ఇది ఒక ఇబ్బంది ఉంది. మీకు ముఖ్యమైన సంఘటనలో మార్పులు అనుకున్నాం కదా, మీరు ఉన్నది మాట్లాడడం మూలంగా ఎదురు వాళ్ళ యొక్క స్పందనని బట్టి వాళ్ళతో మీరు ఎలా ఉండాలి, ఏ రకంగా బిహేవ్ చేయాలి అనే విషయాన్ని కొంత మీరు అటు ఇటు చెక్ చేసుకుని మార్పులు తీసుకుంటారు. పర్వాలేదు, మీరు మీ పాలసీ మేము మార్చుకోకుండా మీరు ఎలాగుంటారో అలాగే ఉండండి. 25వ తారీఖు తర్వాత మీకు మంచి మార్పులు వస్తాయి. మనిషి యొక్క యథార్థ స్థితి, వాళ్ళ ఆలోచన ఎలా ఉండదు మీకు అన్నీ అర్థమవుతూ ఉంటాయి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా?
Six of cups, ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? మెజిషియన్, మగవారికి పర్వాలేదు, ఇబ్బందులు ఏమి ఉండవు. కొన్ని సమాచారాలు, ఏదైనా జాబ్, ఏదైనా రిఫరెన్స్ ఏదైనా జాబ్ దొరికే అవకాశము, కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడము, అలాగే ముఖ్యమైన విషయాలు బయట వాళ్ళకి చెప్పడము, ఇలాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి. ఆడవారికి కూడా పర్వాలేదు, మీకు ఇద్దరికి కూడా శుక్రగ్రహం కొంత అనుకూల ప్రభావం మీ మీద ఉంటుంది. దాని మూలంగా వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి, మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి, బాగుంటారు, పీస్ఫుల్గా ఉంటారు. భర్త విషయంలో కానీ భార్య విషయంలో కానీ ఇద్దరు కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు పెళ్ళైన వాళ్ళు హ్యాపీగా ఉంటారు. పెళ్లి కాని వాళ్ళు మాత్రం మగవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీకు కొంచెం బ్యాడ్ ప్రాపగండా జరిగే అవకాశం ఉంటుంది. ఆడవారు కూడా ఎలాంటి కొంచెం ఎక్కువగా పొగిడి మీ చేత పనులు చేయించే ప్రయత్నం చేస్తారు. పొగడ్తలు పొంగిపోకుండా వాస్తవంలో జీవించండి. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. సంతానపరంగా కొంచెం చికాకులు ఉంటాయి. ముఖ్యంగా స్త్రీ సంతానం గురించి తండ్రి గారు, మీరు మగవాళ్ళు అయి ఉంటే, మీకు అమ్మాయి ఉంటే అమ్మాయి పూర్వంగా మీకు డిస్టర్బ్ అయ్యే అవకాశం, ఘర్షణ వాతావరణం ఉంటుంది. అంటే చదువు విషయమా, పెళ్లి విషయమా, ఒకవేళ పెళ్ళి అయి ఉంటే వాళ్ళ ఫ్యామిలీలో కూతురు ఫ్యామిలీలో ఏమైనా ఘర్షణ వాతావరణం ఉంటే దాని గురించా, ఇలాగేదైనా కానీ మగవారికి సంతానపరంగా ఆడపిల్ల విషయంలో కొంత ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. ఘర్షణ వాతావరణం లేకుండా జాగ్రత్తగా సెట్ చేసుకోండి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. చాలా అనుకూలమైన కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. ముగ్గురికి బాగుంటుంది. పర్సనల్ లైఫ్లో ముగ్గురికి బాగుంది, సోషల్ లైఫ్ కూడా ముగ్గురికి బాగానే ఉంటుంది. చెప్పాను కదా, అకస్మాత్తుగా మార్పులు తీసుకుంటారు. ఆ ఆలోచన విధానంలో మార్పులు రావడం మూలంగా అన్నీ సక్సెస్ఫుల్గా లైఫ్ ఉంటుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి సమస్యలు తీరుతాయి, మీకు కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. కొత్త మార్గాల్లో కొత్త రకాలుగా ఆలోచించి పనులు పూర్తి చేసుకునే సామర్థ్యం మీకు వస్తుంది. పనులు పూర్తి చేసుకుంటారు. పుష్యం వాళ్ళు ఎవరిని పట్టించుకోరు. నేనేంటి, నా లైఫ్ ఏంటి, నేను ఎక్కడున్నాను, ఎలాగున్నాను, నేనేం చేయాలి, నేను ఏం చేయడం మూలంగా ఈ రకమైన ఇబ్బందులు ఉన్నాయి, ఏం చేయడం మూలంగా లాభాలు కలుగుతాయి, రియలైజేషన్ వస్తుంది. లైఫ్ అంతా మంచిగా ట్యూన్ చేసుకుంటారు, ప్రశాంతమైన జీవితం గడుపుతారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆశ్లేష నక్షత్రం వారికి పెళ్లి కాని అమ్మాయిలు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. పెళ్ళైన ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ అన్ని రకాలుగా లైఫ్ పట్టింది బంగారంలో ఉన్నది. పీస్ఫుల్గా చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర పూర్వవాళ్ళు పరిహారం ఏం చేయాలి? 7 ఆఫ్ పెంటికల్స్. మీరు ప్రత్యేక పరిహారం ఇది చేసుకోలేరు, అయినా ఇంకోటి తీసుకుందాం.
Five of pentacles. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి, లేదా లక్ష్మీ కవచం చదువుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇల్లు దిష్టి తీయించుకోండి. ఇంకోటి తీసుకుందాం. నైట్ ఆఫ్ సోర్డ్స్, వీరభద్రుడిని ఆరాధన చేయండి. సూర్యదుర్గ అమ్మవారు హోమం చేయించుకోండి. వీరభద్రుడి శివాలయంలో వీరభద్రుడు పూజ చేసుకుంటే బాగుంటుంది, లేదా సూర్యదుర్గ హోమం చేయించుకోండి. ఆశీష్ వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టస్, ఇంకో కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు కూడా ఏం చేయలేరు, ఏం చేయబుద్ధి కాదు. మీ దగ్గర ఎక్కడ కన్యకా పరమేశ్వర గుడి ఉంటే, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి ఉంటే, లేదా బాలా త్రిపురసుందరి అమ్మవారి గుడి ఏదైనా ఉంటే అక్కడ వెళ్ళి దర్శనం చేసుకోండి, సరిపోతుంది. దుర్గాదేవి పూజ చేసుకోండి, కొంచెం బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. మంచి ఆలోచనలో మార్పులు వస్తాయి, బలమైన మార్పులు వస్తాయి, బాగానే ఉంటుంది. మనం ఈ చెప్పిన పరిహారాలు ఏవైతే ఉంటాయి ఇవన్నీ కూడా 20వ తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేస్తాం, చూడండి. శుభం భూయాత్.